We were running through the night.
ఇది వచ్చేసరికి మా ఫరం శ్రీచక్ర డెవలపర్స్ పొన్నూరులో మొట్టమొదటిసారిగా మా సంస్థ పెట్టిన పేరు శ్రీచక్ర డెవలపర్స్ అండి. బై నియర్ బై పొన్నూరుకి వన్ కిలోమీటర్ దూరంలో నిడుబ్రోలు మన పొన్నూరు మున్సిపాలిటీలో ఉన్న వెంచరు. ముప్పై అడుగుల రోడ్లతో, కరెంటు, వాటర్ ఫెసిలిటీస్తో, ట్రాన్స్పోర్ట్తో ఇస్తున్న ఏకైక సంస్థ శ్రీచక్ర డెవలపర్స్ వారి మొట్టమొదటి వెంచరు. చక్కగా
ఏం సార్, వెంచర్ ఎలా ఉంది ఇది? ఎంత సార్, ఎంత చెప్తున్నారు?
ఇది ఇది వచ్చేసరికమ్మా మనకి గుంటూరు జిల్లాలో ఉంది. మనకి అత్యంతంగా పొన్నూరు నియోజకవర్గం, మన ధూళిపాళ్ళ నరేంద్ర గారి నియోజకవర్గంలో మన పొన్నూరు నుంచి అతి దగ్గరలో మన పొన్నూరు కార్పొరేషన్ పరిధిలో మనకి నిడుబ్రోలు రోడ్లో మనకి వన్ వన్ పాయింట్ కిలోమీటర్లో అత్యంత దగ్గరలో అత్యంత రవాణా సౌకర్యం గల వాటర్ ఫెసిలిటీస్ మన.